ఆశిస్తున్నామండి. సరే.
బాపట్ల జిల్లా గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం 5వ వర్ధంతి సందర్భంగా అబ్దుల్ కలాం ఫౌండేషన్ చైర్మన్ రాజేష్ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. నేపథ్య గాయకుడు, సంగీత దర్శకుడు, నటుడు, టెలివిజన్ వ్యాఖ్యాత, తెలుగు, తమిళ, కన్నడ, హిందీ లాంటి భాషల్లో సుమారు 40,000కు పైగా పాటలు పాడారన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం హిందీ చిత్రాల కోసం చాలా పాటలు పాడారు. ముఖ్యంగా ఏక్ దూజే కే లియే, సాజన్, మైనే ప్యార్ కియా సినిమాతో బాలీవుడ్లోకి ప్రవేశించారాయన. ఈ కార్యక్రమంలో అబ్దుల్ కలాం ఫౌండేషన్ చైర్మన్ పట్టన్ రాజేష్, నక్క ప్రకాష్, గవిని ప్రసాద్, కర్నేటి ఏడుకొండలు, నర్రాకొండలు అనిల్, దయారావు, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
సినీ గాయకులు బాలసుబ్రహ్మణ్యం గారి 5వ వర్ధంతి సందర్భంగా మరి బాలసుబ్రహ్మణ్యం అంటే ఆయన పలికితే, ఆయన పాడితే నాదం, పలికితే వేదం, నిలువెత్తు సంగీత స్వరూపం, మరి సరిగమల మురిపాలు మన బాలు అంటూ మరి ఎంతో ఆత్మీయంగా సంగీత ప్రేమికులు మరి పరవశించిపోయే పేరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. ఆయన మరి 70-80 దశకాల్లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి హుషారెత్తించే పాటలు పాడినా, అలానే మరి ఉత్తరాది ప్రేక్షకుల కోసం మరి హిందీ సినిమాలు ఆనాటి ఏక్ దూజే కే లియే, అలానే ఏక్ దూజే కే లియే, మైనే ప్యార్ కియా, సాజన్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలతో ఆయన బాలీవుడ్ చిత్రాల్లో కూడా మరి అద్భుతంగా ఆయన పాడారు. ఆయన ముఖ్యంగా పదాల్లోని మాధుర్యాన్ని గమనించి ఆయన చేసే ఉచ్చారణ మరి కేవలం ఆయన ఒక్కడికే సాధ్యం. మరి ఈ భారతదేశంలో మళ్ళీ అటువంటి గాయకుడు పుట్టడు, పుట్టలేడు. మరి అంత గొప్ప గాయకుడు మన తెలుగువాడు కావటం మనందరికీ ఎంతో గర్వకారణం. ఇప్పటికీ ఆయన తరతరాలకు గుర్తుండిపోయే గాయకుడిగా మరి తెలుగు తల్లి హృదయ వీణ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ గొప్ప గాయకుడికి అబ్దుల్ కలాం ఫౌండేషన్ నుంచి.